ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
ఆదరణ కలిగించే దేవుని మాట. మార్కు సువార్త 11వ అధ్యాయం 17వ వచనము. మరియు ఆయన బోధించుచు, నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరం అని వ్రాయబడలేదా? ఇది దొంగల గుహ మార్చితిరని చెప్పెను. మరి యేసు ప్రభు ఇక్కడ యెరూషలేం అనే ప్రాంతానికి వచ్చినప్పుడు, ఆ దేవాలయానికి వచ్చినప్పుడు అక్కడ క్రయ విక్రయాలను చూసి మరి యేసు ప్రభు ఎంతగానో కోపించుకొని అక్కడ ఉన్న క్రయ విక్రయాలన్నింటినీ తీసివేసి పడవేసి, గువ్వలమ్మే వారిని, రూకలమ్మే వారిని అన్ని ఆ పీఠాలను పడవేస్తూ, నెట్టివేస్తూ, తీసివేస్తూ మరి ఆయన బోధిస్తూ అంటున్న సందర్భంలోనే ఈ మాట అన్నమాట. నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరం అంటున్నాడు. మరి ఆయన మందిరము ఏంటంటే ప్రార్థనా మందిరము, సమస్త అన్యజనులకు, అందరికీ. మరి క్రైస్తవులకే కాదు మందిరము, క్రైస్తవులకే సొంతం కాదు, ప్రతి ఒక్కరికి సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరం. ఎవరైనా వచ్చి ఆయన నామంలో ప్రార్థన చేసే అధికారం, హక్కు ఉందని తెలియజేస్తున్నాడు. ఎవరైనా చేయొచ్చు. క్రైస్తవులు మాత్రమే మరి మందిరంలో ప్రార్థన చేయాలని లేదు, కానీ ప్రతి ఒక్కరికి ఆయన మందిరము ప్రార్థనా మందిరము అని వ్రాయబడి ఉందని తెలియజేస్తున్నాడు. మరి మన మందిరాల్లోకి మరి హిందూస్ రావచ్చు, ముస్లిమ్స్ రావచ్చు, ఇంకా ఏ కులము ఏ మతము ఇక్కడ సంబంధం లేదు. కానీ ఒక మంచి మార్గంలో నడవాలని ప్రభు యేసు క్రీస్తు కోరుకుంటున్నాడు. ఆ మార్గమే యేసు ప్రభు. ఆ సత్య మార్గంలో, జీవ మార్గంలో నీవు ప్రవేశించి నడవాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి ఎవరైనా ఏ మతస్థులైనా కూడా మరి ఆయన మందిరంలో వచ్చి ప్రార్థించగల వచ్చని తెలియచేస్తున్నాడు. మరి మా మందిరంలోకి అయితే ముస్లిమ్స్ కూడా వచ్చి ప్రేయర్ రిక్వెస్ట్ ఇస్తారు, ప్రార్థనకు వస్తారు. అట్టి విధంగా జరుగుతుంది. హిందూస్ కూడా వస్తారు. మరి ఎనీ క్యాస్ట్ ఎవరినైనా కూడా మనం త్రోసివేయం కదా. వారిని వారికి ఉన్న సమస్యలు చెప్పినప్పుడు వారిని ఆదరణగా దగ్గర తీసి వారి కోసం ప్రార్థించేవారుగా మనం ఉండాలి. ఎందుకంటే ప్రభు బిడ్డలుగా ప్రేమను చూపించాలి వారి పట్ల. మందిరానికి ఎవరు వచ్చినా కూడా మరి వారు మనకు తెలియదని కాకుండా మరి ప్రేమతో ఆహ్వానించి మరి వారిని పలకరించే వ్యక్తులుగా ఉండాలి. మందిరంలో ఉన్న విశ్వాసులు కూడా మరి దైవజనులదే బాధ్యత కాదు, కానీ ఆ మందిరానికి వచ్చిన ప్రతి ఒక్కరి ఎడల కూడా ప్రేమను కనపరుస్తూ ఒకరికొకరు వందనాలు తెలియచేస్తూ ఉండాలని వాక్యంలో కూడా తెలియచేయబడి ఉంది. మరి ప్రతి ఒక్కరి ఎడల మీరు ప్రేమను కనపరిచే వ్యక్తులుగా ఉండాలి. మరి ఏదో తెలియని వ్యక్తులుగా కాకుండా అందరి ఎడల మరి కృతజ్ఞత భావం కలిగిన వారే ఉండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. మరి ఆయన మందిరంలో ఎవరు ప్రార్థన చేసినా కూడా, ఆయన నామాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేసిన ప్రతి ప్రార్థన కూడా ఆయన అంగీకరిస్తాడు, జవాబు దయచేస్తాడు. మరి సమస్త జనులకు ప్రార్థనా మందిరం ప్రతి ఒక్కరు కూడా మరి రావటానికి మరి అది దేవుడు ఆ మాట తెలియజేస్తున్నాడు. దాన్ని బట్టి మరి మనము దేవుడు ఎంత ప్రేమమయుడు, అందరినీ ఈ లోకాన్ని, అందుకే దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు అని రాయబడింది యోహాను సువార్తలో. లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడంట. మరి అంతగా ప్రేమిస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరి ఎడల ఆయన కృప చూపుచున్నాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. కృపా సత్య సంపూర్ణుడా, జీవగల దేవానికి వందనాలు తండ్రి ప్రభా. నీ మందిర ఆవరణంలో సర్వ సంతోషములు గలువు అయా తండ్రి ప్రభా, నీ వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మందిర ఆవరణంలో ఎవరైతే నిలిచి ఉంటారో వారి ఎడల నీ కృపకు చూపగల దేవుడు, వారి పట్ల తండ్రి నీ కార్యం జరిగించగల దేవుడు తండ్రి. మరి అటు కార్యములు వారి ఎడల జరిగించి నీ నామానికి మహిమ ఘనత తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.